కంకర గొట్టే రోడు పోటీ కారు లోడు పోతున్నాడు, కంకర గొట్టే రోడు పోటీ కారు లోడు పోతున్నాడు, అమ్మా నేను పోతానే ఒక్కాడెళ్ళిపోతున్నాడు, అమ్మా నేను పోతానే ఒక్కాడెళ్ళిపోతున్నాడు, వద్దు బిడ్డే ఓరమ చిలుకాగామైపోతావు బిడ్డే, వద్దు బిడ్డే ఓరమ చిలుకాగామైపోతావు బిడ్డ. ఈ పాట
బాగుంది. రిలీజ్ అయిందా?
అంటే నాకు అమ్మని చూసి ఆ పాట ఎంబడే మైండ్ లో ఫిక్స్ అయింది.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఇది అమ్మకు ఇట్లా ఇద్దరికి బాగుంటది కదా అని, ఇద్దరం కలిసి పాడితే బాగుంటది
హ్మ్. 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 ఓహ్! ఇద్దరు ఇద్దరు కాంబినేషన్‌లో పాడేసిర్రు.
అని నాకు ఎంబడే గుర్తుకొచ్చింది.
హ్మ్.
ఆ రోజే పరిచయం అయింది ఆ పాటతోనే అమ్మ అయింది అమ్మ.
ఆహా! ఓకే. ఆ! సో నైస్, చాలా బాగుంది పాట. ఇది మీరే రాసిరా?
మేమే
అబ్బా! కొంచెం ట్యూన్ దొరికితే దాన్ని మైండ్‌లో అల్లుకుంటారా ఎట్లా?
ఆ మైండ్లో అల్లుకుంటా అంతే.
అంతే. అసలు మా అమ్మ టాలెంట్ కాదు మీది. <laughs> ఎందుకంటే పాటలు పాడుకోవడం.
ఏమో మేడం, పాట అంటే మనకు ప్రతిరూపం, అంటే మనం ఉన్నా లేకున్నా మన పాట చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. పాట అనేది నిలబడిపోతది. అంతే.
ఇప్పుడు మన బంధువులైనా వేరే, ఇప్పుడు నీ దగ్గర వచ్చి పాడుతున్నా, ఇప్పుడు మంజుల మేడం తులసి సింగర్ ఇద్దరు కలిసి పాట పాడిందని మనం ఉన్నా లేకున్నా ప్రపంచం అంతా చూస్తారు, అంతే కదా.
హ్మ్. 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 అంతే. సో మరి
అందుకని మనలోన పాటలు ఉన్నాయి, మనం ఎందుకు పెట్టుకోవాలి, పాడితే బాగుంటది.
హ్మ్. అంతే. అవును. సో మరి మంచి పాట పట్టుకొని వచ్చినాం అన్నట్టు <laughs> రికార్డింగ్ చేయడానికి.
చేస్తా, మీరు మాకు మంచిగా హెల్ప్ చేస్తే ఎన్ని పాటలైనా.
చేస్తారు. ఖచ్చితంగా సపోర్ట్ అనేది మా వంతుగా ఉంటది ఖచ్చితంగా.
ఎందుకంటే మదన్నకు మా గురించి తెలుసుకొని 3 పాటలు పాడించండి ఎంబడి ఒకటే నెల రోజులలో.
హ్మ్.
మా గల్లీలో కూడా అందరూ అమ్మ ఎంబడెంబడే పాడుతున్నావు, బాగా పాడుతున్నావు అక్క పాటలు అని.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి ఉంది మా ఇంటి పక్కల, ఈ రోజు పెళ్లి కూతుర్ని వేస్తున్నారు, మంగళ స్నానాలు చేస్తున్నారు.
హ్మ్.
అక్క నాకు వారం రోజులే మా పెళ్లిలో నువ్వే పాటలు పాడేది గల్లీలో అని మా ఆయనను కూడా అడుగుతా ఉంటే అట్లా అందరూ పెళ్లి పాటలు పాడించుకుంటారు నా దగ్గర.
హ్మ్. హ్మ్. <laughs> పెళ్లి పాటలు అన్నారుగా, ఒకటి పెళ్లి పాట పాడరా ఒకసారి పాడండి.
పెళ్లి పాటలు కూడా వస్తాయి మేడం. ఒకరింట్లో నీవు పుట్టి ఒకరింట్లో నీవు వెరిగి ఒకరి వాకిలి ఉడువా నిరాత పలమమ్మ సీతాలోక మాత శివజానకమ్మ సీతాలోక మాత. నీ తల్లి భూదేవి నీ తండ్రి జనకుడు, నీ తల్లి భూదేవి నీ తండ్రి జనకుడు, జననీ జానకి ఇంట్ల జలమించి పుడతీవి సీతాలోక మాత శివజానకమ్మ సీతాలోక మాత.
కాసత్తా కమి సెల్యా కైక్యారో సుమిత్ర, కాసత్తా కమి సెల్యా కైక్యారో సుమిత్ర, ముగ్గురి ఆత్తలకు ముద్దు కోడలవమ్మ సీతాలోకామాత, శివజానకమ్మ సీతాలోకామాత, దేశంబులే లేటి దశరథ మహారాజా, దేశంబులే లేటి దశరథ మహారాజా, దశరథ మహారాజుకు ముద్దు కోడలవమ్మ సీతాలోకామాత, శివజానకమ్మ సీతాలోకామాత.
బాగుంది పాట ఇది.
ఎందుకంటే ఒకరింట్లో పుడతాం, ఎన్నో పుడతాం, ఉంది ఎన్నో పుడతాం, ఎన్నో పెరుగుతాం.
అవును, మొత్తం ఉంది ఈ పాట, మస్తుంది.
ఒకరింటికి ఇస్తుంటే మనకు ఎంత బాధ ఉంటది.
అవును అవును నిజంగా.
ఆ పాట మొన్న పెళ్లి ఉంది, పెళ్లి కూతుర్నే చేసిండ్రు మొన్న సండే రోజు.
ఉమ్,
పాడితే అందరూ అక్క వాళ్ళు చాలా మంచిగా పాడుతున్నావు అని అంటారు.
ఉమ్. నాకే చాలా బాగా అనిపించింది పాట.
పెళ్లి పాటలు అన్నీ వస్తాయి అక్క నాకు, ఏదో మంచిగా అయినప్పుడు కూడా పాడతా.
ఉమ్, ఉమ్.
అల్లో నేరేడల్లో మగువ సామురుతాయే మంచి దినములా, వల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, శుక్రారము నాడు సక్కని దినమే, వల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, మగువ సామురుతాయే మంచి దినములా, వల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, దండి సాకలు రావే దడియాలు వరువా, వల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో, మంచి మంగలు రావే గోరులు దియ్యా, అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో.
నిజంగా మీ దగ్గర చాలా పాటలు ఉన్నాయి.
ఎందుకంటే అప్పుడు పెద్ద మంచి అయితే సాకలాంబ వస్తుంది ఎంబడే వచ్చి మనకు మంచిగా అలికి వేసి గోర్లు తీసి అన్ని మైలు వేసి కూర్చుని పెడుతుంది అప్పుడు.
అవును, సాకలలో వస్తారు, మంగళలో వస్తారు. ఉమ్. మీ దగ్గర నిజంగా చాలా పాటలు ఉన్నాయి, మీ పాటలు కూడా బాగున్నాయి.
అట్లా పెళ్లి పాటలకు మా చుట్టుపక్కల వాళ్ళు ఊర్లో ఉన్నప్పుడు అందరు ఏరే ఊరికి పిల్లని తీసుకురానికి పోయి తోలుకొని పోయేటోళ్ళు.
ఉమ్.
చిన్ని చిన్ని దాని పాట పాడుతుంటే ఏడవతే ఆడ పెళ్లిలో పాడుతుంటే.
ఉమ్. ఉమ్. ఎట్లా పాడేది అది? ఎట్లా పాడేది ఒకసారి పాడతా?
అంటే కొంచెం మార్చి పాడతా. అన్న పాడిండు, అన్నను చూసి నేను నేర్చుకున్నా, కానీ అన్న కొంచెం వేరే పాడితే నేను అన్నలాగా కూడా నేర్చుకోలేను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఇన్న అన్న వాడంగా కొంచెం అన్నకన్నా కొంచెం తక్కువ వాడవచ్చు.
సో
అట్లా ఆ పాట పాడతా.
సరే పాడండి ఒకసారి. ఉమ్.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చున్న ఓసేదానా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చున్న గోసేదానా, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాసు జున్నుపుగా ఏవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను ఓని వచ్చిన కాసు జున్నుపుగా ఏవే, వేలు పట్టేటోడవా ఓ పిలవా పోలు తిరిగేటోడవా, వేలు పట్టేటోడవా ఓ పిలవా పోలు తిరిగేటోడవా, పాలు పెరుగు దావి పట్టే మంచం మీద పవళించేటోడవా, పాలు పెరుగు దావి పట్టే మంచం మీద పవ్వళించేటోడవా, వీడు జోడు కుదిరిన్నే ఓ పిల్ల మర్యాదలు కలిసినే, వీడు జోడు కుదిరిన్నే ఓ పిల్ల మర్యాదలు కలిసినే, లగ్గం చేసుకొని ముద్దు చూసుకుంటా చెప్పినట్లా వింటనే, లగ్గం చేసుకొని ముద్దు చూసుకుంటా చెప్పినట్లా వింటనే. అంటే ఈ పాట ఏరే ఉంది కానీ కొంచెం నేను పెళ్లికి సెట్ అవుతుంది అన్నట్టు పెళ్లి పెళ్లి కాడ వాడుతుంటే
ఆ! హుహు. ఆహా! మీరు ఇట్లా మార్చుకొని అదే
మార్చుకొని నా సొంతంగా మార్చుకొని, అంటే ఇప్పుడు ఏరే ఉంది, ఏలు పట్టే వాడవా అది ఇది అని ఇప్పుడు ఏరే మార్చి పాడుతున్నారు.
హుహు. అవును.
నేనేమో కొంచెం పల్లెటూరులో మోటు మంది ఇట్లా వాళ్ళకి అర్థం కాదు కదా మనం వేరేలా పాడుతూ, ఇట్లా పాడితే మంచిగా పెళ్లికి సెట్ అయినట్టుంటది అని పెళ్లిలో పాడుతుంటి.
మొత్తం అవును. హ్మ్. మొత్తానికైతే మామూలుగా వాడట్లేవు పాటలు అయితే.
<laughs>
పెళ్లి పాటలు ఏ పాటలు వదిలిపెట్టకుండా అన్ని దంచి పడేస్తున్నావు.
పీర్ల పండుగ పాటలు మా ఊర్లో పీర్ల పండుగ ఫుల్.
వస్తాయా?
కోయిల్కొండ అంటే చాలా భీంపత్మమ్మ కదా, చాలా కోయిల్కొండ పార్పల్లి అంటే పక్కల పక్కలనే.
ఆహా! మీ ఊరి పేరేంటి? హుహు.
ఇప్పుడు ఈ బస్ స్టాప్ అంతా ఇంత కూడా కాదు, దగ్గర.
అంతేనా?
ఇక్కడ మెట్రో ఇక్కడ దిగినాం కదా మేడం, ఆడికి ఇడికి ఎంతనో అంతే అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సరే.
మా ఊరు కోయిల్కొండ అంటే భీంపత్.
పీర్ల పండుగ అన్నారు కదా, మరి ఆ పాటలు ఏంటి ఒకసారి పాడండి.
<laughs> పాడతా.
హ్మ్.
దటీలన్న మాయా లేదు పోతాడేమో కాసీమ, దటీలన్న మాయా లేదు పోతాడేమో కాసీమ, తన వార కాసీమ తన దండే దల్రే కాసీమ, తన వార కాసీమ తన దండే దల్రే కాసీమ, దండేలో నా గుండేల తిరే దాయా శశిర కాసీమ, దయా శశిర కాసీమ. అంటే దటీలన్న మాయలేవు అంటే పోతుంటాడు కదా, పోయేటప్పుడు బాధ అనిపిస్తది, పీర్లు పోతుంటే బైకి.
అవును. తెచ్చిన అవునే. ఆ! అవును.
ఆ పాట ఆ రోజు పాడతాం లాస్ట్ రోజు.
హుహు. లాస్ట్.
మళ్ళీ ఇవి సల్లీరోయ్ సల్లీరోయ్ ఎంటివే మొజల్లీరోయ్, సందులో నలిలా వాడి సక్కెల్లీర జల్లీరోయ్ సక్కెల్లీర జల్లీరోయ్, అలైలో నలిలా వాడి విలైలీర జల్లీరోయ్ విలైలీర జల్లీరోయ్, సల్లీరోయ్ సల్లీరోయ్ ఎంటివే మొజల్లీరోయ్ ఎంటివే మొజల్లీరోయ్, బుర్జు మీన లీలావాడి బుక్కాలీర జల్లీరోయ్ బుక్కాలీర జల్లీరోయ్.
బాగున్నాయి నీ పాట.
బొడ్డం వేసుకుని వాడుతుంది.
బొడ్డమ్మ వేసుకుంటా. మొత్తం పిల్ల పండగ అప్పుడు కూడా ఆటలు ఆడతారు అన్నట్టు.
అంటే ఊర్లో ఉన్నప్పుడు, ఇప్పుడేమో సిటీలో ఉన్నాం కదా, ఎక్కడ పీర్ల పని కోరిక లేదు, మర్చిపోను.
హ్మ్. ఆ పాటలన్నీ మర్చిపోతున్నారు కదా. ఆ! అంటే పాడటానికి అవకాశం లేదుగా మరి.
ఆహా, పీర్ల పనికి వచ్చినప్పుడు అయ్యో మంచిగా ఆడుకుంటుంటిమి, పీర్ల పనికి మంచిగా పాటలు పాడుతుంటిమి అనిపిస్తుంది.
ఫోన్ అయితే
కానీ ఇప్పుడు సిటీలో ఉన్నాం కదా మేడం, ఇక పోతలే ఇప్పుడు.
పండగ పని అట్లా పోయి రావాల్సింది.
అట్లా పీర్ల పండుగ పాటలు కూడా ఫుల్ వస్తాయి.
ఆ! అంతేనా? మస్తు పాడుతున్న పాటలు మాత్రం. యూట్యూబ్ లో ఇంకో పాట వాడినారు కదా.
అదే మల్లె చెట్టుకు మల్లె పూలు.
అవునా? ఒకసారి పాడండి అది.
మల్లె చెట్టుకు మల్లె పూలో నాగమల్లె, మల్లె చెట్టుకు మల్లె పూలో నాగమల్లె, పూలు దెంపంగ మనము ఓదమా నాగమల్లె, పూలు దెంపంగ మనము ఓదమా నాగమల్లె, నడువాని యావి రెండు కాల్లో నాగమల్లె, నడువాని యావి రెండు కాల్లో నాగమల్లె, వంగాని యావి ఒగల నడుములో నాగమల్లె, వంగాని యావి ఒగల నడుములో నాగమల్లె, తెంపాని యావి బొద్ది సేతులో నాగమల్లె, తెంపాని యావి బొద్ది సేతులో నాగమల్లె, కుచ్చామంటావి సన్న సూదులో నాగమల్లె, కుచ్చామంటావి సన్న సూదులో నాగమల్లె, వెయ్యిరా వెల్లాసరెడ్డి కోడుకో నాగమల్లె, వెయ్యిరా వెల్లాసరెడ్డి కోడుకో నాగమల్లె. కొంచెం తక్కువ.
మొత్తానికైతే మీ పాటలు అయితే గమ్మత్తుగా ఉన్నాయి. ఈ పదాలు అనేది కొంచెం భాష అనేది వేరుంటది కానీ కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ బాగుంటాయి పాలమూరి పాటలు. ఎంతైనా మాటి మాటికి చాలా మంది సింగర్స్ అక్కడి నుంచే వస్తారు మాకు.
అవును, మల్లమ్మ, ఉషక్క అందరు వస్తున్నారు కదా మేడం.
బుజ్జక్క, మొన్న రీసెంట్ జగదాంబ వాళ్ళంతా కూడా అక్కడ సైడే కాబట్టి చెన్నమ్మ అంతా మాక్సిమం మాకు పాలమూరు నుంచే రావడం జరిగింది సింగర్స్.
బుజ్జక్క, జగదంబ, నాగల్ కర్నూలే, మా ఊరు సైడే.
సో అందరి పాటలు మంచిగా ఉంటాయి, వినాలనిపిస్తాయి, పదాలు గమ్మత్తుగా ఉంటాయి. సో ఈ మూడు వాడిరా మొత్తానికైతే యూట్యూబ్ లో?
మూడు వాడినాం మేడం.
సో బాగుంటాయి మీ పాటలు. మీ ఇంకేమన్నా మళ్ళీ కొత్తగా ఏమన్నా చేసిరా?
ఇప్పుడు పాడడానికే వస్తాయి, ఇంకా వస్తాయి.
పాడిరా ఇంకేమన్నా?